Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్నైతే అన్నీ ఊరి నుంచి వచ్చారనమాట. అయితే అన్నీతో పాటు Bhapa నాటుకోడి మాంసం, అన్న సగ్గుబియ్యం అప్పడాలు, నువ్వు అప్పడాలు, ఇంకేంటంటే చిన్న గోలీస్ ఫింగర్లు అయితే పంపించారనమాట. మేము మా ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా మాకు కోడైతే మేము వెళ్ళామంటే కన్ఫామ్గా కోడైతే చేస్తారు. దట్టు ఎవరైనా మా ఊరు నుంచి ఎవరైనా వైజాగ్ వస్తారు అని తెలిస్తే మాత్రం కంపల్సరీగా పంపిస్తారనమాట. ఇంకా పిల్లల కోసం అయితే చూడండి ఫింగర్స్ పంపించారనమాట, గోలీస్ ఫింగర్స్. నేనైతే నాకు మార్నింగ్ ఫోన్ చేశారు, అమ్మ ఇలాగా నేను చికెన్ నాటుకోడి మాంసం పంపిస్తున్నాను అని చెప్పేసి అన్నారు. అయితే సరేలే అని చెప్పేసి అన్నాను అనమాట. అయితే ఇవి కవర్తో కూడా ఉన్నాయి, ఇది ఏంటని అని చెప్పేసి ఓపెన్ చేస్తే ఇంకేమున్నాయి, చిన్న గోలీస్ ఫింగర్స్ అనమాట. నాకైతే చాలా నవ్వు అనిపించింది, కానీ చాలా బాగా కూడా అనిపించింది అనమాట. ఇంకేముంది, మా వాడేంటంటే ఇంక మార్నింగ్ మార్నింగ్ ఫ్రెష్ అయిపోయి అవి ఆడు తెచ్చుకున్నాడు అనమాట. తెచ్చుకొని ఫింగర్స్ పెట్టమని చెప్పాడు. నేను ఫింగర్స్ పెడితే వాడు చక్కగా తింటున్నాడు అనమాట. అయితే మా మా సైడ్ ఏంటంటే కోళ్ళు అనేవి ఇంటి దగ్గరే పెంచుతారనమాట. ఎందుకంటే అక్కడ ఓ విలేజ్లో ఏంటంటే బాగా ఓపెన్ ప్లేస్ ఉంటుంది కదా, మ్యాక్సిమం చాలామంది ఇంటి దగ్గరే పెంచుతారు. ఇంకో విషయం చెప్పనా, మా సైడ్ అప్పడాలు చాలా అంటే చాలా బాగుంటాయండి. నువ్వు అప్పడాలు అయితే అబ్బా సూపర్ టేస్ట్ ఉంటుంది. మనం పప్పు చారుతో కానీ లేదంటే గెజ్జన్నంతో కానీ తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. ఈ పచ్చళ్ళు వాటికన్నా ఈ అప్పడాలు, ఇంకా ఇంకేంటంటే తెలగపిండి వడియాలు కూడా ఉంటాయి అన్నమాట. అవి కూడా చాలా బాగుంటాయి. ఇంకేంటంటే ఇంకా నిన్న నైట్ కదా తెచ్చారు, నేనైతే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. Bhapa అయితే ఆల్రెడీ అది వేపేసి కొంచెం వెల్లుల్లిపాయలు కరివేపాకు వేసి వేపేసి పంపించింది అనమాట. ఇంకా మేము మ్యాక్సిమం నైట్ పూట టిఫినే కదా తింటాము, ఇంకెందుకు ఇప్పుడు వండుకోవడం అని చెప్పేసి మా రేపు వండుకుందాంలే మంగళవారం కదా అని చెప్పేసి నేను ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను అనమాట. అయితే మార్నింగ్ నేను లేచి అన్నం రసం చేసాను. మా బావకైతే చికెన్ వండమని చెప్పేసి అని చెప్పాను అనమాట. ఎందుకంటే నేను వండేస్తాను, అంటే బాయిలర్ కూడా అయితే వండేస్తాను, ఇది కూడా మనకు వచ్చు. కాకపోతే ఏంటంటే మళ్ళీ కరెక్ట్గా రావాలి కదా, మళ్ళీ బాగా వండలేనేమో అని అనిపించి తనకైతే ఇచ్చేసాను. నువ్వే వండేసే బావా అని చెప్పేసి అన్నాను. తీరమా చూస్తే ఆయిల్ చాలా అంటే చాలా ఎక్కువైపోయింది. నేను ముందే చెప్పాను, నాకు కళాయిలో చూడగానే చెప్పాను అనమాట, బావా ఆయిల్ ఎక్కువైనట్టుంది కొంచెం చూసుకో అంటే, లేదు లేదు సరిపోద్ది ఆయిల్ అని చెప్పేసి అన్నారు. సర్లే అని చెప్పేసి మనం ఒకరు చేస్తున్నప్పుడు మనం చెప్పకూడదు కదా, సర్లే అని చెప్పేసి అనుకో అని ఇంక నేను ఇంకేం అనలేదు. తర్వాత ఉల్లిపాయలు వేయగానే పావని నిజమైన చాలా ఎక్కువ ఆయిల్ అయిపోయిందని చెప్పేసి చూసారు కొంచెం ముందు వీడియోలో కొంచెం కప్పుతో ఆయిల్ తీసాను కదా, అదంతా ఎక్కువైపోయిన ఆయిల్ అనమాట. నేను వీడియో అయితే తీసాను, అది కూడా చూసావా ఇంత ఆయిల్. అదే మనకి కూరలు ఎందులోనైనా దేనికి ఎంత సరిపోద్దో అంత వేసుకోవాలన్నమాట. అందులోనే ఆయిల్ ఎక్కువైందంటే అస్సలు తినలేమన్నమాట. అబ్బా బాబాయ్ అసలు బాగోదు కూడానా. ఆయిల్ అనే కాదు, ఉప్పు అయినా కారం అయినా ఏది ఏది ఎంత సమపాలనలో ఉండాలో అలాగుంటేనే దేనికైనా బాగుంటుంది అనమాట. అదైతే నేను తీస్తాను. తర్వాత కూర అయితే వండేస్తున్నాను అనమాట. ఇక్కడ కూర బాగానే వచ్చింది, పర్వాలేదు. ఇక్కడ ఏంటంటే మనం బాయిలర్ కోళ్ళు మాంసం తింటాం కదా, బాయిలర్ కోడి మాంసం తింటాం కదా, తిని తిని ఒకసారిగా నాటుకోడి మాంసం తింటే ఆ ఫీలింగే వేరనమాట. ఎందుకంటే బాయిలర్ కోడి ఒక కప్పు మాంసం తినే కన్నా ఈ నాటుకోడి ఒక రెండు మూడు పీసులు తింటే చాలా అంటే చాలా బాగుంటుంది, మంచిది కూడా. ఎందుకంటే ఇవి మనమే కదా పెంచుతారు, మనమే కదా పెంచుతాం, అందువల్ల వీటికి ఇంజెక్షన్స్ కానీ ఇంకేమీ ఇవ్వరు కాబట్టి చాలా బాగుంటుంది చికెన్ కూడా. ఇక్కడ ఏంటంటే ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెప్పేసి నేనైతే టేస్ట్ కూడా చేస్తున్నాను. ఈరోజు ఏంటంటే ఇంకెలాగ చికెన్ ఉంది కదా అని చెప్పేసి ఇంక నేను మార్నింగ్ దోశలు వేసి ఇంకా చట్నీ ఏమొద్దులే దాంతోనే నంచుకొని తినేద్దాము అని చెప్పేసి, కాంబినేషన్ కూడా బాగుంటుంది అని చెప్పేసి నేను చట్నీ అయితే ఈరోజు చేయలేదు, ఇంక దోశలు అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా నలుగురం కూడా తినేద్దాము అని చెప్పేసి. ఇంకా అంటే నేను రెగ్యులర్గా చ చట్నీయే చేస్తాను కానీ ఏదో ఒకసారి ఈరోజు ట్రై చేద్దాము ఎలా ఉంటుందో. ఆల్రెడీ ఒకసారి అయితే నేను ట్రై చేశాను, ఇది సెకండ్ టైం ఇంట్లో ఇలా ట్రై చేయడం. బాగుంది. నేను చట్నీ చేసే ఇది కూడా ఇంకా తప్పించుకున్నాను అనమాట. అంటే చట్నీ చేయడం కూడా పెద్ద ఇదేం కాదు, కాకపోతే ఆ మిక్సీ గిన్నె ఇవన్నీ తోమాలి. ఎలాగ మనకు మార్నింగే వంట అయిపోయింది కదా, అందులో chicken with dosa super combination కదా, చాలా వీడియోల్లో చూసామని చెప్పేసి నేనైతే దోశ అండ్ చికెన్ అయితే తిన్నామన్నమాట. నేనైతే వేసుకుంటున్నాను, అక్కడ పిల్లలకి కూడా వేసాను. లాస్ట్లో నేను గాబర అయిపోవడం వల్ల దోశ అయితే విరిగిపోయింది. అలాగ మనం ముక్కలు చేసుకుని తింటాం కదా అని చెప్పేసి నేనైతే ఇంకా వేసేసుకున్నాను, వాళ్ళందరికీ మంచి వేసాను అనమాట. ఏదైనా ఆడవాళ్ళు ఇంట్లో చాలా అడ్జస్ట్ అవుతారు కదండి, ఆ విషయంలో మాత్రం ఇంకా చెప్పక్కర్లేదు. నేనే కాదు ప్రతి ఒక్కరు కూడా అడ్జస్ట్ అవుతారనమాట. అంతా వాళ్ళకి పెట్టేసిన తర్వాత లాస్ట్లో ఉన్నది ముక్కలు అయిపోయింది అవే కదా తింటారు. ఏదైనా గ్రేట్ అసలు. గ్రేట్ అంటే నేను వీడియో కోసం అయితే తింటున్నాను అనమాట. తినేస్తే ఇంకా మళ్ళీ ఇంకా కంచాలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి అని చెప్పేసి వేగంగా వీడియో కోసం తింటున్నాను అనమాట. తర్వాత ఇంక పిల్లలకు కూడా తినిపించాలని చెప్పేసి ఇంకా వేగంగా వేగంగా తినేస్తున్నాను. ఈ వీడియో కూడా ఎక్కువ తీయలేదు. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.